Tollywood wholesome family entertainers తో ఎన్నో ఘన విజయాలను అందించిన దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి 43వ సినిమా వేదవ్యాస్ షూటింగ్ ప్రారంభమైంది. అన్నపూర్ణ స్టూడియోస్ లో ప్రముఖ నిర్మాత Dil Raju, blockbuster directors VV Vinayak, Anil Ravipudi చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమైంది. ఈ చిత్రంతో సౌత్ కొరియా నటి జూన్ హ్యూన్జీ హీరోయిన్ గా పరిచయం చేస్తున్నారు ఎస్వి కృష్ణారెడ్డి. ఈ ప్రారంభోత్సవంలో ప్రముఖ నటులు Murali Mohan, Ali, Zubeda Ali, Sai Kumar, cameraman Sharath, art director Brahma Kadali తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ సినిమాకు వచ్చి ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు కానీ, అనిల్ కానీ, వినాయక్ గారికి కానీ. సో వీరందరూ మిమ్మల్ని చూసి పెరిగిన వాళ్ళం. So all the best sir. Me Vedavyas big success కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొత్తగా ఇండియా నుంచి కాకుండా అబ్రాడ్ నుంచి ఇంపోర్ట్ చేసిన మీ కొత్త హీరోయిన్ కూడా సక్సెస్ కావాలి ఈ సినిమా ద్వారా కోరుకుంటున్నాను. కొరియన్ నుంచి.
నేను ఆయన దగ్గర పనిచేసిన దగ్గర నుంచి, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన దగ్గర నుంచి ఇప్పటివరకు అలాగే ఉన్నారు ఆయన. గ్రేట్ నిజంగా. అదే ఎనర్జీ, అదే ఇది. ఈ సినిమా అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు వాళ్ళ కాంబినేషన్లో సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అలాగే ప్రతాప్ రెడ్డి గారికి మొదటి సినిమా అయినా కూడా చాలా పెద్ద హిట్ అయ్యి ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలా క్యాస్ట్ క్రూ అందరికీ కూడా thank you, thank you very much.
SV Krishna Reddy గారికి, అచ్చిరెడ్డి గారికి, రాజు గారు చెప్పినట్టు ఆ కాంబో అంటేనే ఒక సెన్సేషన్. సో మేము స్కూల్కి వెళ్ళి బ్యాగులు తగిలించేటప్పుడు ఎన్నో బ్లాక్ బస్టర్లు కొట్టారు. ఎంటర్టైన్మెంట్కి బ్రాండ్ ఆయన కృష్ణారెడ్డి గారు. సో మీ సినిమాలే మాకు ఇన్స్పిరేషన్ సార్. సో మళ్ళీ మీరు SVK 43 తో మళ్ళీ స్టార్ట్ అవటం చాలా ఆనందంగా ఉంది sir. All the best team అందరికీ and all the best. So క్యూంజీ, అదే నేను రిస్క్ చేయాల పలకటం ఎందుకు. So all the best sir, thank you.
చాలా రోజుల తర్వాత ఇంత సందడిని చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అన్నపూర్ణ స్టూడియోస్లో గ్లాస్ హౌస్లో కొన్ని వందలో వేలో సినిమాలకి ముహూర్తాలు జరిగినాయి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇక్కడ ఆ ముహూర్తం జరగడం, సినీ ప్రముఖులు, దర్శకులు అందరూ కూడా ఇక్కడ రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. SVK 43 అనే పేరుతో ఇది వేదవ్యాస అనే ఒక అద్భుతమైన చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నూతన నిర్మాత గారు వచ్చారు, వారికి కూడా welcome to you sir. ఇంకా మీరు మరిన్ని మంచి మంచి సినిమాలు తీయాలి, ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఇద్దరు మిత్రులాగా, ఓ నాగిరెడ్డి చక్రపాణి లాగా, ఒక బాపు రమణ లాగా అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు కూడా ఒక అద్భుతమైన కాంబినేషను. వారందరూ కూడా చేస్తున్నది ఈ సినిమాకి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. అలాగే క్యూన్ సి యా, ట్యూన్సీ కొరియన్. నేను ఒకసారి ఫ్లైట్లో కొరియన్ ఎయిర్లైన్స్లో ట్రావెల్ చేస్తున్నానండి. ట్రావెల్ చేస్తుంటే అందరూ ఎయిర్ హోస్టెస్లు అందరూ కూడా కొరియన్సే. వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ ఫేస్, వాళ్ళందరూ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక కొరియన్ లేడీని అడిగాను, how you are so beautiful అన్న. Sir, God created us sir, God is favours us, that's why you all born like this అన్న. Okay, that is also, but you are all maintaining అన్న. Yes sir, definitely we have to maintain. అలాంటి హీరోయిన్ని వాళ్ళు తీసుకొచ్చారు మాకు తెలుగు ఇండస్ట్రీకి, చాలా చాలా సంతోషం.
పెద్దలు, గౌరవనీయులు, సమాజానికి ఆదర్శవంతులు muralimohan గారికి, మిత్రులు బ్రదర్ ఎస్వి కృష్ణారెడ్డి గారికి, మిత్రులు అచ్చిరెడ్డి గారికి, ఈ సినిమాలో వేదవ్యాస్ సినిమాలో నటిస్తున్నటువంటి హీరోయిన్ కొరియా నుండి వచ్చినటువంటి హుంజీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న టాలీవుడ్ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఎస్వి కృష్ణారెడ్డి గారు అంటే గత 25 సంవత్సరాల నుంచి నాకు ఎంతో అభిమానం. గత 10 సంవత్సరాల నుండి వారి డైరెక్షన్లో సినిమాలు రాకపోవడం వల్ల అనుకోకుండా ఒకసారి కలిసి, ఎందుకు మీరు సినిమాలు తీస్తలేరు, మీ సినిమాలు చాలా ఆదర్శంగా ఉంటాయి, సమాజానికి సంతోషపరుస్తాయి, అదేవిధంగా విజ్ఞానాన్ని కూడా ఇస్తాయి.
ముఖ్యంగా చాలా రోజుల తర్వాత మా గురుగారు ఎస్వి కృష్ణారెడ్డి గారు మళ్ళీ సినిమా చేయడం చాలా ఆనందంగా ఉంది. SVK 43. And అంతేకాకుండా హీరోయిన్ క్యూజీ అచ్చాజీ, thank you G. And అలాగే అండ్ మా గురుగారు అక్కడికి వెళ్ళి కొరియాకి వెళ్ళి హీరోయిన్ తీసుకొచ్చి, అలాగే విలన్ కూడా ఆల్మోస్ట్ బయట కంట్రీ నుంచే వస్తున్నారని చెప్పారు. సో మొత్తానికి హీరో అయితే మాత్రం ఇండియావాడే. అండ్ అంతేకాకుండా ప్రతాప్ రెడ్డి గారు ఫస్ట్ టైము సినిమా చేయటం, అది కూడా మా గురుగారు ఎస్వి కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు. అండ్ వారు ఈ స్పాట్, ఇది సిల్వర్ జూబ్లీ స్పాట్ ఇది అన్నపూర్ణ స్టూడియోలో. ఎందుకంటే వారు తీసిన సినిమా అన్నీ కూడా 365 డేస్ చేసిన సినిమాలు స్పాట్ ఇది.
안녕하세요. 저는 한국 배우 전현지입니다.
నమస్కారం అందరికీ, నేను చన్హ్యంజీ, కొరియన్ యాక్ట్రెస్.
저는 한국에서 많은 연극 활동과 또 웹드라마를 촬영하면서 많은 관객분들께 사랑을 받으면서 배우 활동을 하고 있었는데요.
నేను కొరియాలో షూటింగ్ చేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ, అక్కడ ఉన్న ఆడియన్స్ వాళ్ళందరూ నాకు చాలా ప్రేమని ఇంకా సపోర్ట్ని ఇచ్చినందుకు ఇచ్చారు. సారీ.
이곳 인도 하이드라바드에서 여러분들의 문화를 배우고 또 영화에 출연할 수 있게 되어서 정말 기쁘고 영광입니다.
ఇక్కడ కల్చర్ని నేర్చుకుని, హైదరాబాద్లో కల్చర్ని నేర్చుకుని, ఇండియన్ కల్చర్ నేర్చుకుని ఈ మూవీ చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంతేకాదు, ప్రతాప్ రెడ్డి గారితో ఫర్దర్గా రాబోయే సినిమాలు మొత్తం నా జీవితంలో ఎన్నైతే సినిమాలు చేయగలనో అన్నీ కూడా చేస్తాను ఆయనతోటి. ఇకపోతే హుంజీ అనేటటువంటి హీరోయిన్ మా సినిమాలో మొదటిసారి చేయటం అనేటటువంటిది, కొరియన్ నుంచి వచ్చినటువంటి హీరోయిన్ మొదటిసారి చేయటం అనేటటువంటిది, it's a great opportunity for an everyone. అంటే చూసే ప్రేక్షకులకి ఎలా ఉన్నప్పటికీ కూడా మాకైతే మాత్రం it's a great opportunity.